మన తండ్రైన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభు పేరిట ప్రియులైన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు మీ సేవకుడు కృష్ణ కేఫా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు సోమవారం. ఈరోజు తన దక్షిణ హస్త బలము చొప్పున ఆయన మనలను నడిపించు దేవుడై ఉన్నాడు. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదువుకుందాం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షము నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు. అందుకు దేవుడు ఏమని చెబుతూ ఉన్నాడంటే, ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అందరును అంతటను మారు మనసు పొందవలనని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. నీ కొరకు ఆయనను శిలువ వేయించినారు. సమాధిలో నుండి మూడవ దినమున తిరిగి లేపినారు. అన్ని నామముల కంటే పైనామము ఆయనకు అనుగ్రహించినాడు తండ్రైన దేవుడు. సహోదరుడా, చుంకరి పాపం ఒప్పుకొని రొమ్ము బాదుకున్నాడు, క్షమించబడినాడు, నీతిమంతుడుగా తీర్చబడినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో క్షమింపబడిన అనుభవం ఉన్నదా? ఆ ప్రభువులో కరుణించబడిన అనుభవం ఉందా? నిన్ను నువ్వు తగ్గించుకున్న అనుభవం నీకున్నదా? అట్లయితే నీ దేవుడు తన సొంత కుమారుడిని నీకిచ్చి ఉంటుండగా, ఆ కుమారుడని యేసుక్రీస్తును నీవు కలిగి ఉంటుండగా, ఆయనతో ఫలంగా సమస్తమును నీకు అనుగ్రహిస్తాడు కదా. అవును, నమ్ముట నీ వలనైతే నమ్మిన నీకు సమస్తమును సాధ్యమే. ఈ వాక్యము మీ అందరి హృదయములో ఆయన నింపి నీరు కట్టి నూరు శాతము ఫలింపచేయును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ దినము మాకిచ్చినందులకు స్తోత్రాలు. ఈ సోమవారపు రోజంతా మీ కృపా హస్తాలతో నడిపించండి, ఆదరించండి. ఈ దినమందు ఈ వాక్యం విన్న వారి యొక్క కుటుంబాలలో సమస్తమైన మేలు చేయండి. ఇరవై మూడవ కీర్తనలో యెహోవా మా కాపరి, మాకు లేమి కలగదని కీర్తనాకారుడు చెప్పినట్లుగా ఈ రోజున మీ కుమారుణ్ణి కలిగి ఉన్న కుటుంబాలు చెప్పుటకు సహాయం చేయండి. మీరే మా అందరి అవసరతలు తీర్చండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.